దేవునికి స్తోత్రం. ఈరోజు మహాపరిశుద్ధుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహోన్నతమైన వాగ్దానం, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ప్రియా మహాపరిశుద్ధుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు మహిమ కలిగిన నామములో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మహాకృప నిత్యము నిరంతరం మీతో కూడా ఉండి మీకు జయ విజయము, ఆనందాదరణ, సంరక్షణ ఆ మహిమాస్వరూపుడు దయచేయునుగాక. మీ కుటుంబంలో గొప్ప శాంతి భద్రతలు ప్రభు దయచేయునుగాక. దేవాదేవుడు మీకు నెమ్మది దయచేసి జయ విజయములు అనుగ్రహించునుగాక. దేవుడు తన సంపూర్ణమైన ఆనందాన్ని, ఆదరణను, ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించునుగాక, మీకు జయమనుగ్రహించునుగాక. ప్రభు మనకు వాగ్దానం చేసిన ఆశీర్వాదం ఎంతో గొప్పవి. నిజముగా ఆయన ఆశీర్వాదకర్త. తన ప్రజలను ఆశీర్వదించుటలో ఆయనకు ఎంతో ఆసక్తి గలదు. ఇశ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిది అని బిలాము చెప్పింది ఎంతో అద్భుతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవదేవుడు మనలను సంపూర్ణముగా ఆశీర్వదించి జయమనుగ్రహించి విజయము గల విజయసారథి, జయము గల జయశీలుడు, నెమ్మది గల మహిమాస్వరూపుడు. అరణ్యంలో ప్రయాణం చేసిన ఇశ్రాయేలును దేవుడు అద్భుతముగా పోషించాడు. వారి మధ్య బలహీనతలను బలహీనులను ఎవరూ కూడా లేరు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పోషించే పోషణకర్త, మనకు జయమిచ్చే జయకర్త. ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను నీ మధ్య నుండి రోగమును తొలగించదని వాగ్దానం చేస్తున్న వాగ్దానసురుడు. యెజెబెలుకు భయపడి ఏలియా దాక్కుని ఉండగా ఆయనకు కావలసిన ఆహారం దేవుడు కాకి ద్వారా దయచేశాడు. వాగులో నీరు ఎండిపోయినప్పుడు ఆయనకు ఆహారం నీరును ఇచ్చుటకు సారెపతు విధవరాల్ని సిద్ధపరిచిన మహిమాస్వరూపుడు మన యేసయ్య. జయముగల దేవదేవుని బిడ్డ, ఆయన మీ ఎడల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడని మరువద్దు. కాబట్టి ఏమి తిందమో, ఏమి తాగుదమో, ఏమి ధరించుకుందామని చింతించకండి. ప్రభువైన యేసు ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. ఆయనే జీవాహారం. అదియుగాక తన శరీరమును రొట్టెను, తన రక్తమును పానీయమునుగాను మనకు అప్పగించిన మహిమాస్వరూపుడు. ఇశ్రాయేలు యాత్రలో చేదైన నీటిని దేవుడు మధురముగా మధురమైన నీరుగా మార్చి మనకు జయమనుగ్రహించగల దేవుడు, మధురమైన జీవితాలు మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. కొత్త నిబంధన కాలమందు జీవజలమును గూర్చిన బోధ గలదు. నేనిచ్చు నీళ్లు తాగువాడెన్నడూను దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకు వానిలో ఊరెడు నీటి బుగ్గగా ఉండునంటున్నాడు. అవును, అది రక్షణను జీవనది.
జీవముగల దేవదేవుని బిడ్డ, ఆయన నీ ఆహారమును పానమును ఆశీర్వదించగల గొప్ప దేవుడే. నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగజేయుచును గనుక మీరు బయలుదేరి కొవ్విన దూడవలే గంతులు వేయనట్లు గంతులు వేయుదురంటున్నాడు. ప్రభు మన అన్నప్రాణములను ఆశీర్వదించుట వలన ఇది సాధ్యం. దేవుని బిడ్డలారా, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండతేనెతో నేను వారిని తృప్తిపరచెదనని మన దేవుడు మనకి వాగ్దానం చేస్తున్న వాగ్దానసురుడు, విజయసారథి, రథసారథి. దేవుని బిడ్డలారా, సమస్యలు ఎన్ని ఉన్నా కానీ దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతను ఎప్పటికీ మర్చిపోకు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో సంపూర్ణమైన కార్యాభివృద్ధి జరిగించగల దేవుడే. జీవముగల దేవుని బిడ్డ, ఈరోజు నీది ఎండిన బ్రతికే అవ్వచ్చు, అందరూ చులకనగా చూడొచ్చు, పరిస్థితి ఏమైనా కూడా నువ్వు దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకు. ఎందుకంటే ఆయన సజీవుడు, శూన్యములో నుండి సమస్తము చేయగలడు, మట్టి ముద్దకు జీవాన్ని పోయగలడు. ఆయన సమాధానమిచ్చి జయమనుగ్రహించి జయశీలుడు, విజయము గల విజయసారథి. ఆ దేవదేవుడి యొక్క శాశ్వతమైన కృపతో నింపబడటానికి దేవుడు మీకు నాకు ఇచ్చిన ఈ తరుణాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభువును స్తుతించి మహింపరిచి ఘనపరిచి ప్రార్థించి ఆయనకు ఆశీర్వాదాలు పొందుదాం. ప్రభువులో కృపలో నింపబడదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు అయిన ప్రియ పరమ తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నీ దీనదాసుని యొక్క ప్రార్థనా విన్నపాలు మీరు ఆలకించండి. అద్వితీయ సత్య స్వరూపుడా, నమ్మదగిన దేవుడవు, నమ్ముకోదగిన సహాయకుడు నీవే. నీ కుమారుడైన యేసు నామములో దేవా, మీ మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యం మీ బిడ్డలైన మా పట్ల జరిగించి మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు దీవులు నిండుకు మెండుగా మాకు అందరికీ అనుగ్రహించి మా పోషణకర్తవై, సంరక్షణకర్తవై, ఆదరణకర్తవై నిలిచి మాకు మీ సంపూర్ణ ఆయుధారోగ్యాలు దయచేయమని యేసు నామములో శత్రు బలమంతన మాకు జయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.